పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పలు అభివృద్ధి కార్యక్రమాలు మరియు ప్రత్యేక ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా గుంప సోమేశ్వర స్వామి దేవాలయ బీటీ రోడ్ మరియు సత్యనారాయణ స్వామి దేవాలయానికి సీసీ రోడ్ శంకుస్థాపన చేశారు. ఆమె మాట్లాడుతూ ప్రముఖ పుణ్యక్షేత్రమైన గుంప దేవాలయానికి ఎన్నో ఏళ్లుగా రహదారి లేదని, ప్రజలు భక్తులు సౌకర్యార్థం రహదారి ప్రతిపాదన ప్రభుత్వానికి పంపించామని, నిధులు మంజూరు చేయడంతో శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. అలాగే కూనేరు గ్రామంలో ప్రత్యేక ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొని ప్రజల వద్ద నుండి వచ్చిన వినతులను స్వీకరించి పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రజల సంక్షేమ ప్రభుత్వ ధ్యేయంగా పనిచేస్తూ ప్రజలకు సంక్షేమ పథకాలు అందేలా పరిపాలన సాగిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
కొమరాడ మండలంలో కూనేరు పంచాయతీలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రజా దర్బార్ ఈ గ్రీవెన్స్ పెట్టడానికి ముఖ్య కారణం, ఏవైనా మీ సమస్యలుంటే సమస్యలన్నీ కూడా మా దృష్టిలోనికి మీరు తీసుకురావాలని ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా సభ అధ్యక్షులు శేఖర్ పాత్రుడు గారికి, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు రంగిరెడ్డి మధుసూదన్ రావు గారికి, అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ గులిపిల్లి సుదర్శన్ రావు గారికి, అలాగే అరకు పార్లమెంట్ రైతు అధ్యక్షులు దేవకోటి వెంకటనాయుడు గారికి, అలాగే పోల్ మేనేజ్మెంట్ కొట్నూరు వెంకటనాయుడు గారికి, అలాగే ఈరోజు ఈ సమావేశంలో హాజరైనటువంటి అధికారులకందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు మరి ఈ సమావేశానికి హాజరైనటువంటి తమ్మయ్య గారికి, అలాగే మరి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మనం మీరందరూ కూడా ఏ ఆశయాలతో అయితే మీరందరూ నన్ను గెలిపించారో మరి అందుకు ఆ ఆశయాల మేరకు మీరందరూ రాలేకపోవడం మరి ఏమి కూడా నాకు తెలియడం లేదు. కాబట్టి నాకు మన సీఎం గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మరి ఏవైతే మీ సమస్యలు ఉన్నాయో సమస్యలన్నీ కూడా మీరు నా దృష్టిలోకి తీసుకురావచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లన్నీ కూడా అందరూ ఉద్యోగస్తులు రావడం జరిగింది. మీకు రోడ్లైనా, నీటి సమస్య అయినా, హౌసింగ్ అయినా, ఇంకా పెన్షన్స్ అయినా, మీకు ఏ సమస్య ఉన్నా సరే మీరు ఒక అప్లికేషన్ రూపంలో నాకు ఇస్తే నేను అధికారులతో మాట్లాడతాను. ఈరోజు చూసుకుంటే ఎమ్మెల్యే అయ్యాను మీ అందరూ ఓట్లేసి గెలిపించడం వలన. కాబట్టి మీరందరూ కూడా ఏ సమస్య ఉన్నా సరే నా దృష్టిలో తప్పకుండా తీసుకొస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.